హలో, హాయ్, నమస్తే మీకు. తెలంగాణలో జరిగే ప్రతి విషయం గురించి, అదేవిధంగా ఎస్పెషల్లీ భూపాలపల్లిలో జరిగే ప్రతి ఒక్క విషయం గురించి మన వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మన వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. దయచేసి చాలామంది నా ఛానల్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ కొట్టడం లేదు. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల మీద మన గొంతుక ఉండడం జరుగుతుంది. నేను చదువుకుంటూ జాబ్ కోసం ప్రిపేర్ అవుతూ ఈ వీడియోలు చేస్తున్నా కాబట్టి కొద్దిగా నన్ను ప్రజలు ఆదరించి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. ఈ వచ్చే ఎన్నికల్లో, ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో చాలామంది నిరుద్యోగులు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఇప్పుడు అందరూ ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో పార్టిసిపేషన్ చేసే విధంగా నిరుద్యోగ యంత్రాంగం ఉండాలి, నిరుద్యోగ విద్యార్థులు ఉండాలని తెలియజేసుకుంటూ మేము ఇంక thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.